కార్తీక మాసం సందర్భంగా పిఠాపురంలో శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి విశేష అభిషేకాలు, కోటి లింగార్చన, కోటి బిల్వార్చన తదితర పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించినట్లు ప్రముఖ వేద పండితులు ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ తెలిపారు. పిఠాపురం కోటగుమ్మం సెంటర్ వద్ద గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ ప్రాంగణంలో ప్రముఖ వేద పండితులు, జ్యోతిష్య శాస్త్ర ప్రముఖులైన ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా కాశీ విశ్వేశ్వరుడికి పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కోటి కుంకుమార్చన, సుహాసిని పూజ, కుమారి పూజలు, కళ్యాణ మహోత్సవాలు, శ్రీ పుష్పయాగం వంటివి ఎన్నో విశేష కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారని, వారందరికీ స్వామివారి ఆశీస్సులు అన్ని వేళలా ఉంటాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు, పట్టణ ప్రముఖులు, మహిళా భక్తులు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అన్నటువంటి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారిని ఉద్దేశించి లోక కళ్యాణం కోసమని ఇరవై మూడో తారీఖు నుంచి ప్రారంభించి కోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన, కోటి లింగార్చన, రుద్రయాగం, శతచండీ యాగం మొత్తం ఐదు కార్యక్రమాలు తలపెట్టడం జరిగింది. చాలా చక్కగా జరిగాయి. అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా పూర్తయ్యాయి. నిన్నటి రోజున గతంలో జరిగినటువంటి కళ్యాణాల తాలూకు ఉత్సవమూర్తులకి రాత్రి శ్రీ పుష్పోత్సవం చేయడం కూడా జరిగింది. చాలా మంది భక్తులు వచ్చారు. చాలా చక్కగా జరిగాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాలకి వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా గోకులాది నుంచి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారికి సారి తీసుకొచ్చారు. వారందరికీ కూడా సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ చండీయాగం, రుద్రయాగం తాలూకు హోమాలన్నీ కూడా పూర్తి చేసుకుని పూర్ణాహుతి చేయడం, యాగాంత శాంతి కళ్యాణం కూడా జరిగింది. మరికొద్ది సేపట్లో ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. విశ్వేశ్వర స్వామి వారు, అన్నపూర్ణ అమ్మవారు కూడా ఊరేగింపుగా ఉప్పారు తీసుకెళ్లి సముద్రంలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. చాలా మంది భక్తులు చాలా ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు కూడా వద్దామని. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారందరికీ ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ఓం నమ శివాయ. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ.